Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స. Seven zero one three eight zero triple nine.
జీవితం మొత్తం మీద ఆ దంపతులు వాళ్ళ ఫోటోలు పెట్టుకొని జీవితం మొత్తం మీద వాళ్ళ ఫోటోలు వాళ్ళ ఇంట్లో పెట్టుకొని పూజించాల. జీవితంలో అనేక పరిస్థితులు వచ్చి ఉంటాయి. తల్లిదండ్రులకి అనేక మాటలు చెప్తుంటాం, కానీ వాళ్ళు కన్నారు కాబట్టి ఏమన్నా సహిస్తారు. కానీ రాజకీయ చదరంగంలో కోటంరెడ్డి సోదరురెడ్డి కోటంరెడ్డి సోదరులు లాంటి వ్యక్తులు దొరకటం అరుదుగా ఉంటారు. ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తుల్లో నెల్లూరు నగర కార్పొరేషన్ మేయర్గా చేయటం అనేది వాళ్ళ పూర్వ జన్మ సుకృతం. ఎందుకంటే నెల్లూరు నగర కార్పొరేషన్లో ఇంకొక ఇద్దరు ముగ్గురు ఎస్టీలు ఉన్నారు. అయినా వీళ్ళకే ఆ పదవి వరించిందంటే దానికి కేవలం కోటంరెడ్డి సోదరుల సహకారం, అండదండలు. దేవుడి తర్వాత ఎవర్రా మీకంటే వీళ్ళే దేవుడు అని చెప్పుకోవాలి మీరు. ఎందుకంటే రాజకీయంగా వాళ్ళ స్థానం మీకు కల్పించకపోతే మీరు ఎవరు అసలు? ఎక్కడుండేవాళ్ళు? ఏ షాప్లో నువ్వు పని చేసుకునేవాడివి, ఏ షాప్లో మీ బంధువులు ఉండేవారు? అవన్నీ ఆలోచించుకోవాలా. నాలుగు సంవత్సరాలు మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలు చూడలేక కార్పొరేటర్లు మాకు వద్దు మొర్రో ఈ మేయరు, మాకు వద్దు మొర్రో ఈ మేయర్ భర్త, వీడు దొంగ, వీడు చీటరు, నెల్లూరు నగర ప్రజల సొమ్ము వీళ్ళు స్వాహా చేస్తున్నారని చెప్పి ఒక ఆలోచనతో ఎమ్మెల్యే గారి దగ్గరికి, మంత్రి గారి దగ్గరికి వచ్చి ఈ యొక్క దొంగ మేయరు వాళ్ళ భర్త మాకు అవసరం లేదు, వీళ్ళు చీటర్లు, నెలకు ఒక కౌన్సిల్ కూడా పెట్టలేదు, నెల్లూరు నగర కార్పొరేషన్లో మాకు ప్రజలు గెలిపించారు, మేము వాళ్ళ వాణిని వినిపించాలంటే నెలకు ఒక కౌన్సిల్ అన్నా పెట్టాలి. అలాంటి పరిస్థితుల్లో నాలుగు సంవత్సరాల్లో ఏడు కౌన్సిల్ మాత్రమే పెట్టారు. నెల్ల నెల్లూరు నగర అభివృద్ధి జరగటం లేదు, మేము వాణిజ్యం విడిచిపించలేకపోతున్నాం అని చెప్పి అందరు కార్పొరేటర్లు ఎమ్మెల్యే గారికి, మంత్రి గారికి చెప్పుకోవడంతో ఈ యొక్క అవిశ్వాస తీర్మానం స్వయంగా కార్పొరేటర్లు నిర్ణయించడం జరిగింది. అయితే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి దంపతులు ఏందో మాట్లాడారు, అబద్ధాలు. నాలుగు సార్లు మాట మార్చి మాట మార్చి ముందు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దే శ్రీధర్ రెడ్డి గారు దేవుడు అన్నారు, తర్వాత ఇంకొక నాయకుడు దేవుడు అన్నారు, ఆ తర్వాత మళ్ళా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అన్నారు, ఆ తర్వాత మళ్ళా ఇంకో నాయకుడు దేవుడు అన్నారు. మీకే క్లారిటీ లేదురా నాయనా, మీరు ఎక్కడ పోవాలో.
పార్టీలు చీపో నువ్వు దరిద్రుడా, ఇటువంటి చీటర్ లోఫర్ నువ్వెందుకురా మాకు అని చెప్పేసి మీకు ఎక్కడ ఏ పార్టీ అండదండలు లభించినప్పటికీ కేవలం వైసీపీ పార్టీకి ప్రసన్నం చేసేందుకు శ్రీధర్ రెడ్డి గారిపై అభూత కల్పనలుతో కూడిన వాస్తవ ఈరోజు మాటలు మాట్లాడటం జరిగింది. jayavardhan, ఆ రోజు ఎలక్షన్ అప్పుడు నేను తెలుగుదేశం పార్టీ, నువ్వు వైసీపీతో పోటీ చేశావు. ఏమయ్యా నీకేమైనా ఓట్లేసి ఓట్లేసి గెలిపించారా నీ భార్యకు? ఆ రోజు నువ్వు ఆడిన డ్రామాలు నేను చెప్పంటావా? అవతల పార్టీ వాళ్ళు గిరిజన మహిళనే కదా, ఇనానిమస్ చేయాలని చెప్పి ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసావు నేను చెప్పమంటావా? అవతల కూడా ఒక ఎస్టీ మహిళనే కదా, నీ సామాజిక నీ నీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తే కదా, పోటీ పోయి ఉండొచ్చు కదా. కుట్రలు కుతంత్రాలు చేసి వాళ్ళకి ఇబ్బందికి గురి చేసి బెదిరించి యునానిమస్ ఎందుకు చేపించుకున్నావు నాయనా? నువ్వు ఎస్టీ సామాజిక వర్గానికి ఒక అద్భుత ఒక గౌరవం అనుకుంటున్నావు. నువ్వు చీడపురుగు ఆ సామాజిక వర్గానికి, నువ్వు ఎస్టీ సామాజిక వర్గానికి చీడపురుగు. నువ్వు ఈరోజు తల దించుకోవాలని సామాజిక వర్గం నీ వల్ల నువ్వు చేసినటువంటి దౌర్జన్యాలకు, దారుణాలకు, కమిషనర్కు సంతకాలు ఫోర్జరీ చేసి డబ్బు డబ్బు తినే డబ్బు తినేసినందుకు ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిపై, గిరిధర్ రెడ్డి గారిపై నువ్వు అనేక వాటి మాటలు మాట్లాడుతున్నావు. వాస్తవాలు ఎప్పుడు కూడా ప్రజలు చూస్తూనే ఉంటారు. ఈరోజు నేను చూశాను గత మూడు సంవత్సరాల నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గర కష్టపడినటువంటి వ్యక్తిత్వం, కార్యకర్త స్థాయి నుంచి ఈరోజు హ్యాట్రిక్ ఎమ్మెల్యే స్థాయికి ఎదిగారు అంటే నీ బోటి నా బోటి ప్రజల ఆశీస్సులు, అందరి సహకారం అండదండలు ఉంటేనే. కాబట్టి అన్ని వేళలా చెప్తుంటాడు శ్రీధర్ రెడ్డి గారు, కష్టపడిన వ్యక్తి కోసం ఎంత దూరమైనా వెళ్తా, కష్టపడినటువంటి కార్యకర్త కోసం ఎంత దూరమైనా పాకులాడతా, కష్టపడిన కార్యకర్త కోసం ఎంత దూరమైనా నిలబడతానని చెప్పేసి చెప్పినటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఎందుకంటే ఆ స్థాయి నుంచి వచ్చాడు. ఆ స్థాయి నుంచి నిన్ను తీసుకొని వస్తే ఈరోజు నువ్వు దేవుళ్ళ భావించాల్సింది పోయి రాక్షసుడు అంటుండవు, దుర్మార్గుడు అంటుండవు, ఏందేందో మాట్లాడుతుండవు. రాక్షసత్వం చూపిస్తే ఒక్కరోజు కూడా ఉండలేవురా నాయనా నువ్వు. నాకు తెలుసు బాగా, ఆయనతో ప్రతిపక్షం చేసా ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాను, ఆయన వ్యక్తిత్వం అర్థం చేసుకున్నా. కాబట్టి నెల్లూరు నగరానికి మేయర్గా sravanthi జవన్ jayavardhan లో ఒక చీడపురుగు లాంటోళ్ళు. వాళ్ళు నెల్లూరు నగర కార్పొరేషన్కి, నెల్లూరు నగర ప్రజలకి అంత శ్రేయస్కరం కాదు. కాబట్టి కార్పొరేటర్ అంతా గ్రహించి ఒక మంచి మేయర్ని ఇంకొక అదే సామాజిక వర్గానికి ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొని మేయర్గా చేయాలనుకుంటున్నారు. కాబట్టి ఈరోజు నీకు రావాల్సినటువంటి దందాలు, వస్తున్నటువంటి మామూళ్ళు, బెదిరించి ప్రజల్ని ఇబ్బంది పెట్టి భయభ్రాంతులకు గురి చేసినటువంటి దందాలన్నీ తగ్గిపోతాయి ఈ మేయర్ పదవి పోతే అనే ఫ్రస్ట్రేషన్లో ఏందేదో మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా ఖచ్చితంగా నువ్వు జీవితంలో గుర్తుపెట్టుకో, కోటంరెడ్డి సోదరులనే లేకపోతే ఈరోజు నీది ఆ స్థాయి కాదు. నువ్వు నిద్రలో కూడా ఆలోచిస్తే అదే పేరు కనపడతా ఉంది. కాబట్టి అవాకులు చవాకులు పేలకుండా ఇచ్చినటువంటి అవకాశాన్ని జాగ్రత్త చేసుకుని మనిషిగా మానవత్వంతో బతుకు, నీ కుటుంబానికి నీ సామాజిక వర్గానికి మంచి చేసే పనులు చేయి. ఇలా పదవిని అడ్డం పెట్టుకొని ప్రజల సొమ్మును చీటింగ్ చేసినటువంటి వ్యక్తివి నువ్వు. ఎలాంటి పడితే అలా మాట్లాడితే కోటంరెడ్డి సోదరుల అభిమానులు ఒప్పుకునే పరిస్థితులు లేరు నాయన. కాబట్టి వైసీపీకి నువ్వు ఏదైనా ప్రసంగం చేయాలనుకుంటే ఆల్రెడీ చాలాసార్లు వాళ్ళ కాళ్ళు పెట్టుకున్నా, చీపో దరిద్రుడా నువ్వెందుకురా మాకు దరిద్రం నువ్వుడా ఉంటే నీ బోటి చీటింగ్ చీటింగ్ కూడా మా దగ్గర ఉంటే మాకు దరిద్రం తట్టుకుంటుంది అని చెప్పేసి అందరూ నిన్ను చీకొట్టే పరిస్థితులు ఉన్నా. కాబట్టి మరొకసారి నెల్లూరు నగర ప్రజలు గ్రహించాల, వీళ్ళు చేసినటువంటి దారుణాలకు, దౌర్జన్యాలకు, చీటింగ్కి అన్ని స్వస్తి పలికే రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయి. అందుకోసం కార్పొరేటర్లు కూడా ఇలాంటి వాడు మేయర్గా, మేయర్ భర్తగా మాకు ఉండాల్సిన అవసరం లేదని చెప్పేసి వాళ్ళు తీసేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మరొక్కసారి jayavardhan మాట్లాడేటప్పుడు నోరు జాగ్రత్త పెట్టుకుని ఆయన.